అందులో పెట్టి సామాన్య ప్రజలని ఈరోజు జ్వరం వస్తే ఐదు వందల రూపాయలతోనే అయిపోయే వైద్యాన్ని లక్షలల్లా ఖర్చు పెట్టించి ఈరోజు వాళ్ళ గ్రామీణ ప్రాంతాల్లో కూలి చేసుకుంటే బతికేట వాళ్ళ పెళ్ళాల పుస్తలు అమ్ముకొని భూములు అమ్ముకొని పరిస్థితులు వచ్చినాయి సార్. కాబట్టి మేము కోరుకునేది మీరు టీజీఎంసీ వాళ్ళు దాడులు చేయాల్సింది గ్రామీణ ప్రాంతాల్లో సర్వీస్ చేస్తున్నటువంటి వాళ్ళ మీద దాడులు కాదు సార్. మీరు.
కార్పొరేట్ ఆసుపత్రిలో
ఆర్ఎంపీలపై నిన్న పద్నాలుగు మందిపై ఎఫ్ఐఆర్లు చేయించారు. మాది సుస్తా గ్రామీణ వైద్యుల సంఘం, నల్గొండ జిల్లా. అయితే వీళ్ళ ఆలోచన ఏ తప్పు చేయలేదు ఆర్ఎంపీలు. సరే, ఇక్కడ ఏదన్నా స్టెరాయిడ్స్ అమ్ముతుండ్రు, లేకపోతే స్టెరాయిడ్స్ ఇస్తుండ్రు, ఫ్లూయిడ్స్ ఎక్కిస్తుండ్రు, లేదా ఏదన్నా కేసు డెత్ అయింది, లేదు మేము మారక ద్రవ్యాలు అమ్ముతున్నాం, ఏదైనా ఆలోచన చేస్తున్నాం, ఏమన్నా విఘటించినా ఏమన్నా అయింది కాదు. ఎవరో చట్టాన్ని చేతిలో తీసుకొని వాళ్ళ దగ్గర పనిచేసిన మీ కొమ్మలే మేము, ఎవరో ఐఎంఏ వాళ్ళు తయారు చేసిన కొమ్మలే వీళ్ళందరూ కూడా, వాళ్ళు తయారు చేసిన కొమ్మలు అవి. ఆ కొమ్మలను వాళ్ళు చేసి వాళ్ళ దగ్గర పని చేసేటప్పుడే పనికి వచ్చినాం, బయటికి వెళ్ళి మేము చేస్తే పనికి వస్తలేము. ఇదే government four twenty nine G O ఇచ్చి, ఫోర్ ట్వంటీ ఎయిట్ జీవో ఇచ్చి, ట్వెల్వ్ సెవెంటీ త్రీ జీవో పెట్టుకొని ఇదే గవర్నమెంట్ హాస్పిటల్లో మేము ఇదే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో మాకు ట్రైనింగ్ ఓపెన్ చేసిండు. వారి ద్వారానే మేము అందరం కూడా నల్లగొండలో నాలుగు వేల రెండు వందల అరవై మంది మేము ట్రైనింగ్ తీసుకున్నాం. ఆ ట్రైనింగ్ వ్యక్తులు ఒక్కళ్ళిద్దరు లేరు ఇంట్లో ట్రైనింగ్ అయిన వాళ్ళు, నిన్న దాడులు అయిన వాళ్ళ దాంట్లో మిగతా పన్నెండు మంది మాత్రం ట్రైనింగ్ అయిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళకి మాకు గవర్నమెంట్ సర్టిఫికేట్ ఇవ్వకుండా వన్ ఇయర్ మమ్మల్ని ఫీజు కట్టించుకొని నాలుగు కోట్ల ముప్పై లక్షల ఫండ్ విడుదల చేయించుకొని వాళ్ళే గవర్నమెంటే బుక్స్ ఇచ్చింది. మళ్ళీ మేము తయారు చేసిన బుక్స్ కాదు, ఇచ్చిన వాళ్ళు కూడా గవర్నమెంట్ వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చారు, గవర్నమెంట్ హాస్పిటల్నే ట్రైనింగ్ ఇచ్చినాం. ఇప్పుడు మేము పనికొచ్చే అవస్థ లేదు. సరే, విషయం ఫస్ట్ ఎయిడ్ వరకే చేస్తున్నాం, అది కూడా ఫస్ట్ ఎయిడ్ మమ్మల్ని చిత్రీకరించడానికి ఆలోచన వాళ్ళు వచ్చి ఈ మధ్య ప్రైవేట్ హాస్పిటల్స్ కొన్ని నడస్తలేవు, సీజన్స్ లేవు, రోగాలు లేవు, అందరూ ఆరోగ్యంగా ఉండడానికి మేము సంతోషపడ్డాం. కానీ గ్రామీణులకు రారు, చదువుకున్న వాళ్ళు వైద్యానికి వచ్చి చేయరు, చేసేటోని చేయలేరు. కడు బీద వాళ్ళు ఇవాళ ఒక హాస్పిటల్ మెట్టెక్కాలంటే భయపడుతున్నాడు. ఆ రకంగా కార్పొరేట్ స్థాయి వచ్చింది. దాన్ని కొమ్ము కాస్తూ ఈ టీఎస్ఎంసీ వాళ్ళు మా మీద దాడులు చేసి ఆలోచన చేసి మమ్మల్ని మొత్తం భయభ్రాంతులకు గురి చేసి ఈ విధంగా దాడులు చేసి ఎఫ్ఐఆర్ చేసి కొద్ది భయభ్రాంతులకు గురి చేస్తే వీళ్ళని బంద్ అవుతారు, మా హాస్పిటల్స్ అని నడుస్తాయన్న సంకోచంతో చేస్తున్న దాడులే తప్ప మేము చేసిన తప్పులు కాదు. మేము గ్రామీణులకు బీద వాళ్ళకు కడు సేవలు అందిస్తున్నాం, చేతనైనంత వరకు చేస్తున్నాం. కానీ గవర్నమెంట్ హాస్పిటల్ పంపుతున్నాం. గవర్నమెంట్ హాస్పిటల్ పంపినాక గంటన్నర రెండు గంటలకే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది ఇక్కడ కాదమ్మా, హైదరాబాద్ కన్నా పో, ఎక్కడికన్నా పో, వాళ్ళ ప్రైవేట్ హాస్పిటల్కు రెఫర్ చేయించుకుంటారు. ఇది జరుగుతున్న తంతు. అయినా కూడా మేము ఎన్నడూ వాళ్ళను విమర్శించలే. కానీ ఇప్పుడు ఆలోచన మా మీద కాల్చి బట్ట మీద వేస్తున్నారు. ఇప్పుడు ఇంట్లో కూర్చున్న వాళ్ళు నిన్న ఏం చే మే ట్వంటీ నైన్త్ ఏది ట్వంటీ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన దాడులు ఇవి. అయితే వన్ ఇయర్ తర్వాత మళ్ళీ జ్ఞాపకం వచ్చిందా ఇప్పుడు మీకు? ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలని కూడా సభాముఖంగా మీ పత్రికా విలేకరులను కోరుకుంటున్నాం మేము.
సహజంగా గ్రామాలలో ఏ చిన్న రోగం వచ్చినా ఆర్ఎంపీల దగ్గరికి పోతారు.
ఎందుకంటే
అలాంటి ఆర్ఎంపీ వ్యవస్థ నిర్వీర్యం జరిగే కుట్ర జరుగుతుందని భావిస్తున్నారు.
అవును సార్, ఎందుకంటే ఐఎంఏ వాళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు కానీ ఎక్కువ అవుతున్నాయి. తెలంగాణ భారతదేశమే ముందడుగు పోతా ఉన్న సమస్యలల్లో పూర్వకాలం అరవై డెబ్బై సంవత్సరాల నుంచి వస్తున్నారు భారతదేశంలో ఎంతో మంది గ్రామీణ వైద్యం అందే పరిస్థితులు కూడా గ్రామీణంలో తీసుకొచ్చి గవర్నమెంటే రూరల్ మెడికల్ చేసుకోవడానికి కాటన్ అట్లాంటి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి మన చట్టములనే. అట్లాంటి సందర్భాలు ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఇంకా ఎక్కడ క్వాలిఫైడ్ డాక్టర్లు ఊర్లలో ఉండట్లేరు, హెడ్ క్వార్టర్లలో ఉండట్లేరు, మండల హెడ్ క్వార్టర్లు ఉండట్లేరు, మేజర్ గ్రామ పంచాయతీలు ఉండట్లేరు. అలాంటి సందర్భాల్లో మాకు చేస్తున్న వైద్యం చేసుకొని కంపౌండర్ కంపౌండర్ పనిచేసి ఏడెనిమిది సంవత్సరాలు అనుభవం ధరించి ఆ తర్వాత ఉన్నటువంటి దాంట్లో ఇంకా అనుభవం కలగాలని గవర్నమెంట్ ప్రస్తుత శ్రీశేష రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు డాక్టర్ అయి ఉండి ఇంకా అందట్లేదు కానీ నాణ్యమైన వైద్యం అందియాలనే దృక్పథంతో జిల్లా హెడ్ క్వార్టర్లో క్యాంపులు పెట్టించి పారామెడికల్ బోర్డు నుంచి మాకు క్యాంపులు మీ ఎక్స్పీరియన్స్ అని తీసుకొని ఉన్న ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ తీసుకొని దాంతో ట్రైనింగ్ ఇప్పించి కుట్లు ఎట్లా వేయాలి, మేనేజ్మెంట్ ఎట్లా చేయాలి, గ్లూకోజ్ ఎట్లా పెట్టాలి ట్రైనింగ్ క్లాస్ వీడియో ద్వారా చూపించి ట్రైనింగ్ ఇప్పించి వార్డులలో సర్వీస్ ఇప్పించి వన్ నాట్ ఎయిట్లో వన్ నాట్ ఫోర్లో గవర్నమెంట్ అనుబంధంలో ఒక మూడు నెలలు మూడు నెలల కోర్సు ఇప్పించి ఇచ్చిన తరుణంలో వారు రిజిస్ట్రేషన్ అయినారు. ఆ సమయంలో సర్టిఫికేట్లు ఆగిపోయినాయి, ఎగ్జామ్ పెట్టిస్తామన్నారు. గవర్నమెంట్ బుక్స్ తయారు చేసి చదువుకున్నాం మేము. అట్లా పనిచేస్తుంటే ప్రథమ చికిత్సాలయం పెట్టుకొని ఫస్ట్ ఎయిడ్ సెంటర్లను పెట్టుకున్న దాంట్లో వాళ్ళకి ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్ పెట్టుకొని మల్టీ స్పెషాలిటీ పెట్టుకొని వాళ్ళ ప్రాక్టీసులు నడవక వాళ్ళు మేనేజ్మెంట్ పెట్టుకొని మార్కెటింగ్ చేసుకుంటూ మా దగ్గర రాళ్ళు మా దగ్గర పోతున్న దృక్పథం వాళ్ళ వాళ్ళ పడక మా ఆర్ఎంపీల మీద దాడులు చేసి ఇలా మేము దొంగలమని ఇలా గవర్నమెంట్కి వ్యతిరేకంగా గవర్నమెంట్ కలెక్టర్లు, ఎస్పీలు, డిఎంహెచ్ఓ ఆఫీసర్లు అందరికీ వాళ్ళు లేనిపోని బూచీలు చూపించి, ఎందుకంటే ఎడ్యుకేషన్ గారు పిలుస్తారు వాళ్ళని, మాకు అవకాశం దొరకట్లేదు. ఈ సందర్భం వాళ్ళ దగ్గరకు వస్తారని చెప్పి వేరే మెడిసిన్ ఇస్తారని అది ఇస్తారని భయప్రాంతం వాళ్ళు చేస్తా ఉన్నాం, మన దగ్గర రాని కూడా చేస్తున్నారు. ఇది అబద్ధము. గవర్నమెంట్ దీనికి ఒక చర్య తీసుకొని గవర్నమెంట్ వాళ్ళ చేతులు తీసుకోవాలి దృక్పథంతో. రేపు రాబోయే రోజుల్లో మేమే ధర్నాలు చేస్తాము, ప్రజల వైద్యం అంతా కూడా మా దగ్గరికి వస్తే గవర్నమెంట్ దిగిరాలనే కుట్రతోని వాళ్ళు లోపల దీర్ఘకాలిక కుట్ర చేసి మమ్మల్ని దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేసి దొంగలు నక్సలైట్ల లెక్క చిత్రీకరిస్తే ఇలా మా కుటుంబాలు మొత్తం నిన్న పేపర్లలో గవర్నమెంట్ ఇయ్యలే, కలెక్టర్ గారు ఇయ్యలే, డిఎంహెచ్ఓ ఇయ్యలే, ఆ ఎస్పీ గారు ఇయ్యలే, ఇట్లాంటి అధికారులు ఇవ్వకుండా వాళ్ళే ప్రైవేట్ వాళ్ళు కూడా ఒక సొసైటీ పెట్టుకొని వాళ్ళు పేపర్లో దొంగలని బేడీ లేచి చూపించి ఇట్లా వేస్తారు. ఇలా కుటుంబాలు బాధపడి ఆత్మహత్యలు చేసుకునే ఉన్నాయి. ఇలా మా ఇంట్లో హార్ట్ అటాక్ వచ్చింది, చుట్టాలందరూ ఫోన్ చేస్తున్నారు జైలు పోతున్నారు అని. కాబట్టి దయచేసి గవర్నమెంట్ దీన్ని దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ అధికారులు, ప్రభుత్వ అధికారులు అందరూ ఎవరు తప్పు ఏంది, దొంగ సర్టిఫికేట్ ఎవరు పెడుతున్నారు, దొంగ బోర్డు ఎవరు పెడుతున్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము వాళ్ళని గవర్నమెంట్ కోరుకుంటాము సార్.
సార్, ఈరోజు కేవలం గ్రామీణ ప్రాంతాలలో మేము ప్రథమ చికిత్స మాత్రమే చేస్తున్నాం సార్. ఏంటంటే మేము ఒక ఇరవై సంవత్సరాలు ఒక ఐఎంఏ డాక్టర్స్ దగ్గర పని నేర్చుకొని మాకు గవర్నమెంట్ మీద భారం కాకుండా నిరుద్యోగ భృతి మేము గ్రామీణ ప్రాంతాలలో వాళ్ళు ఇచ్చినా ఇయ్యకున్నా ఫస్ట్ ఎయిడ్ సర్వీసెస్ చేసి మా ద్వారా కానిది మేము గవర్నమెంట్ హాస్పిటల్కి పంపిస్తున్నాం సార్ కేసులు. అంతకంటే మేము ఎక్కడ మీలాగా పెద్ద పెద్ద మల్టీ హాస్పిటల్స్ బోర్డులు పెట్టుకొని కేవలం అక్కడికి వెళ్తే డిఎంఓ పేరు మీద కనీసం బయట ఎక్కడో చైనా, ఉక్రెయిన్ బయట దేశాల్లో చదువుకున్న.